నమస్తే అండి, పెద్ద బుట్ట కంప్లీట్ అయ్యింది. చూడండి ఎలా ఉందో. డబల్ కలర్ కూడా వేసానండి, డబల్ లైన్ వేసాను కాడకి, స్టాండర్డ్గా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మూడు కలర్స్తో బుట్ట అల్లుతున్నానండి. పెద్ద బుట్ట అనమాట. ఎల్లో, నిమ్మపండు ఎల్లో అండి, ఇది పింక్, ఇది బ్లూ. ఈ మూడు కలర్స్తో బుట్ట అల్లుతున్నానండి. అడిగేస్తున్నాను చూడండి మూడు కలర్స్తో. ఇక్కడ నుంచి ఇక్కడి వరకు ట్వంటీ ఫోర్ లైన్స్ అండి, ఇదంతా ట్వంటీ ఫోర్ లైన్స్. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి థర్టీన్ లైన్స్ అల్లాలి. ఇప్పుడు వచ్చేసి థర్టీన్ ఇంకా కాలేదండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు అయినాయండి. ఇక్కడ ఒకటి వేస్తే పదమూడు అవుతాయండి. ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, అట్లా పదమూడు అవుతాయి. ఇటు సైడ్ ట్వంటీ ఫోర్ లైన్స్, ఇటు సైడ్ థర్టీన్ లైన్స్ అండి. అప్పుడు బుట్ట అడుగు బాగా వస్తుందండి, పెద్దగా వస్తుంది అడుగు అనేది, చాలా బాగుంటుంది. మూడు కలర్స్ అన్నమాట. కలర్ కాంబినేషన్ బాగుందండి చూడండి. ఇప్పుడు ఇంకా అడుగు కంప్లీట్ కాలేదండి. ఇక్కడ ఇంకా పింక్ కలర్ అల్లుతున్నాను చూడండి. ఇక్కడ రెండు లైన్ రావాలా, ఆల్రెడీ ఒకటి వచ్చింది, ఇంకో లైన్ రావాలి. ఇక్కడ ఒక లైన్ వచ్చింది, ఇంకో లైన్ రావాలండి. పదమూడు లైన్స్ అల్లేసానండి చూడండి. ఇటు సైడ్ పింక్ రెండు, ఇవి ఎల్లో మూడు, ఐదు ఐదు, ఇక్కడ బ్లూ మూడు, ఎనిమిది ఎనిమిది, ఇక్కడ ఎల్లో మూడు, పదకొండు పదకొండు, పింక్ రెండు, పదమూడు. మొత్తం పదమూడు లైన్లు అన్నీ ఇటు సైడు. ఇటు సైడు ఇరవై నాలుగు లైన్లు అండి. ఇక్కడి వరకు ఇరవై నాలుగు లైన్లు అండి. మొత్తం అడుగంతా కంప్లీట్ అయిందండి. ముందు మధ్యలో వేసుకోవాలండి బేసు బ్లూ కలరు. ఫస్ట్ ఈ లైన్ అల్లాలి, తర్వాత ఇక్కడ ఇటు సైడు ఇటు సైడు ఇటు సైడు ఇటు సైడు అల్లుకుంటూ రావాలండి. వైర్స్ ఎక్కువ తక్కువ లేకోకుండా ఇటు సైడు ఇటు సైడు సమానంగా ఉండాలి. ఇటు సైడు ఇటు సైడు నాలుగు సైడ్లు సమానంగా ఉండాలండి. ఇప్పుడు ఇంకా అడుగు అయిపోయిందండి, ఇంకా అల్లాలి. ఎవరైనా కానీ ఎవరైనా కానీ వైర్ బుట్ట మేము అల్లగలుగుతాం, మాకు ఇంట్రెస్ట్ ఉంది అనేవాళ్ళు చూసి నేర్చుకొని అల్లండి. ఖాళీగా కూర్చోకోకుండా ఏదో ఒక పని చేస్తూ ఉంటే మనకే మంచిదండి. అడుగు అయిపోయింది అని చెప్పాను కదండి. ఇప్పుడు ఇంకా బ్లూ కలర్ లైన్స్ అల్లానండి. ఫైవ్ ఫైవ్ అయిపోయినాయి అన్నమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఫైవ్ అయిపోయినాయి. ఇప్పుడు కట్ చేసి ఇంకా ఎల్లో కలర్ నిమ్మపండు కలర్ ఉంది కదా, ఈ కలరు జాయింట్ చేసి రన్నింగ్ అల్లుతానన్నమాట. ఇప్పుడు ఇవి ఫైవ్ లైన్స్ అన్నమాట. Yellow colour five lines, blue colour five అయిపోయినాయి కదా, ఇంక ఇప్పుడు ఎల్లో కలర్ అల్లుతున్నాను. పింక్ కలర్ వైర్ అల్లేసానండి, five lines, blue yellow pink, మూడు కలర్స్ అన్నమాట కాంబినేషను. సగం బుట్ట వచ్చేసింది, ఇంకా సగం బుట్ట రావాలండి.
ఇప్పుడు మళ్ళీ బ్లూ బ్లూనో ఎల్లోనో అల్లుతానండి. పింక్ అల్లేసానండి. అల్లేసిన తర్వాత మళ్ళీ ఎల్లో కలర్ వేస్తున్నాను. ఎల్లో కలర్ వేస్తే బాగా కనపడుతుంది, అందుకనేసి ఎల్లో కలర్ వేస్తున్నాను. రెండు రెండో లైన్ అల్లుతున్నాను అనమాట. ఇంకా yellow colour line five lines అల్లాలి. టోటల్ మొత్తం బుట్ట సగం పైనే వచ్చిందండి, ఇంకా సగం అల్లేసేయాలి. పెద్ద బుట్ట అండి ఇది, మూడు కలర్ల బుట్ట అనమాట. మూడు కలర్లు వేస్తున్నాను, blue, pink, yellow. Colour combination బాగుందండి. ఎల్లో కలర్ కంప్లీట్ చేశానండి. తర్వాత బ్లూ కలర్ కూడా అల్లాను, అయిపోయింది. ఇంకా బుట్ట అల్లడము. ఇవన్నీ లోపలికి పెట్టేసేయాలండి, వైర్స్ అన్నీ మొత్తము. ఇవన్నీ లోపలికి పెట్టేస్తే సరిపోతుందండి, బుట్ట కంప్లీట్ అవుతుంది. వీటికి కాడలు, గుండీలు అవన్నీ పెట్టేసేయాలండి, బటన్స్. అందుకు పెద్ద బుట్ట అండి ఇది. వైర్స్ అన్నీ లోపలికి పెట్టేశానండి కంప్లీట్గా, అంతా రౌండ్గా పెట్టేశాను మొత్తం. ఒక ఒక లైన్ పెట్టేశాను. ఇంకా టోటల్ మొత్తం ఇంకా ఇవన్నీ వైర్స్ అయిపోయేంత వరకు కంప్లీట్గా లోపలికి పెట్టేసేయాలండి. ఇవన్నీ ఇవన్నీ ఏమే కానీ కనపరాకోకుండా వైర్స్ అన్నీ లోపలికి పెట్టేసేయాలి. తర్వాత కాడ వేసేయాలండి వీటికి పట్టుకోవడానికి హ్యాండిల్. రెండు పొరలే వేస్తానండి నేను హ్యాండిలు, ఒక పొర వేయను, రెండు పొరలు వేస్తాను. రెండు పొరలు వేస్తేనే నీట్ ఫినిషింగ్ ఉంటుంది, పట్టుకోవడానికి కూడా బాగుంటుందండి, లుక్ వైజ్ కూడా బాగుంటుంది. ఒక పొర వేస్తే బాగుండదు. ఈ బుట్ట కాడ కోసం అండి రెండు కలర్స్ వేస్తున్నాను కాడ. ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్లో కాడ వేస్తున్నాను ఈ బుట్టకి అనమాట. అందుకు వైర్ కట్ చేసి ఇక్కడ పెట్టేశాను. కాడ అల్లుతున్నానండి, డబల్ కలర్ డబల్ కలర్ కాడ అనమాట, బ్లూ ఎల్లో కాంబినేషను కాడ. ఇది తీస్తే పురిపోతుందండి, చూడండి ఇట్లా పురిపోతుంది, అందుకే గట్టి పట్టుకున్నా. కాడలు అల్లానండి, డబల్ లేయర్ అల్లాను అనమాట. బ్లూ ఎల్లో కాంబినేషన్లో అల్లాను, డబల్ కలరు డబల్ కాడలు వేసాను. ఇది నాటు కూడా వేసానండి, ఇది ఇట్లా పడిపోకోకుండా. ఇక్కడ బటన్స్ పెట్టేసేయాలి, కింది సైడ్ బటన్స్ పెట్టేసేయాలన్నమాట. ఇంక ఈ వైర్లన్నీ లోపలికి పెట్టేసేయాలి, అప్పుడు బుట్ట కంప్లీట్ అవుతుందండి. ఇప్పుడు కాడలు మాత్రం వేసాను. ఈ వైర్లన్నీ లోపలికి పెట్టేసి ఇంకా బటన్స్ పెట్టేసేయాలండి. ఇది పెద్ద బుట్టేనండి. కలర్ కాంబినేషన్ బాగుందా అండి?